Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా మసాలా వేసి మునక్కాయతో కర్రీ చేయబోతున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ మసాలా మునక్కాయ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని లైట్గా ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే కొద్దిగా దాల్చిన చెక్క, ఒక ఇలాచి, 2 లేదా 3 లవంగ మొగ్గలను కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో ఉంచుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది కొద్దిగా మాడినా కూడా మనకి కర్రీ అనేది టేస్ట్ తగ్గిపోతుంది. ఇప్పుడు చివరిగా 1 టేబుల్ స్పూన్ దాకా గసగసాలు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇవన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందామండి. అన్నింటినీ కూడా మిక్సీ జార్లోకి అయితే తీసుకోండి. తర్వాత ఇందులోకి 2 లేదా 3 మీడియం సైజ్ టమాటోల్ని ఇలా సన్నగా పొడువుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని వీటిని స్మూత్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని తీసుకోండి. కొద్దిగా టైం పడుతుందండి, మనం ఇందులో గసగసాలు వేసాం కాబట్టి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర 1 టీ స్పూన్ దాకా వేసి అవి వేగిన తర్వాత 4 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే ఆనియన్స్ని కూడా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని ఇవి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్న మునక్కాయలని కూడా వేసుకుని ఇందులోకి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత వీటిని ఒకసారి బాగా కలిపేసుకుని ముందుగా మనం గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న ఆ పేస్ట్ మొత్తాన్ని కూడా వీటిలోకి యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత అన్నీ కూడా బాగా కలిసే విధంగా ఒకసారి ఫ్రై చేసేసుకుని ఇందులోకి మూత పెట్టి ఒక 50% కుక్ అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోండి. తర్వాత మూత తీసి ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 2 టీ స్పూన్ దాకా ధనియాల పౌడర్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఈ కారం అన్నీ బాగా మసాలాలకి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని 15 to 20 minutes పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. లేదా లో ఫ్లేమ్ కూడా అప్పుడప్పుడు టర్న్ చేసుకుంటూ ఇలా మూత పెట్టి తీస్తూ కలుపుతూ ఉండాలి. లో టు మీడియం ఫ్లేమ్లోకి మాత్రమే అడ్జస్ట్ చేసుకుంటూ బాగా ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకుని అన్నింటినీ కూడా బాగా ఒకసారి కలిపేసుకుని ఇంకో 2 నిమిషాల పాటు మూత పెట్టి బాగా ఉడికినిద్దామండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని తీసేసుకోవటమే. అంతే అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మసాలా మునక్కాయ కర్రీ డెఫినెట్గా అందరికీ నచ్చుతుందండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.